No, no, <XX> yang mau <laughs> <laughs>

Oh That's am नहीं नहीं दोस्ती नहीं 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 అధికారులు వచ్చే వరకు బలిగాలు కూడా మర్చిపోయే చూస్తా ఉన్నా ఎందులో చంద్రబాబు నాయుడు అంటే నమ్ముతారు గత ఎలక్షన్ లో కూడా చూసా రెండు వేల పద్నాలుగు కూడా ఆయన రైతులు చేస్తారు చెప్పేసి అధికారులకు వచ్చి ఏ విధంగా గతంలో అన్యాయం మనతో మనకు ఆ విధంగానే ఈరోజు మళ్ళా అధికారులు కూర్చున్నాక సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సూపర్ సిక్స్ ఇస్తారని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చి ఆయన నిర్వహించిన పరిస్థితి ఏం లేదు నిజంగా అపగ్రాన్ని ఎంత నిజం చేసినా ప్రయత్నం చేస్తారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సూపర్ సిక్స్ ఇచ్చేసామంటారు ఈ విధంగా దాన్ని రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా చెప్పే సత్త వాళ్ళకుంది ఎందుకంటే ఆ విధంగా చెప్తే నమ్ముతారా లేదని ఆలోచన లేదు లేకున్నా కూడా వాళ్ళు చెప్పిందే వేదం వాళ్ళు చెప్పిందే వినల్లా అనే ఆలోచన వాళ్ళందరికీ చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది అదే కాకుండా ఇవ్వ చూస్తా ఉన్న రైతు పరిస్థితి ఉన్న ధర చూస్తా ఉంటే ఇట్టుకోలేక పన్నెండు రోజులు ఇస్తామో పన్నెండు రోజులు కొనుగోలు చేస్తామని చెప్పేసి పూర్తి అన్యాయ ఎందుకంటే ఉండి ధర దాదాపు రెండున్నర వేల రూపాయలు ఇస్తే తప్ప ఆ రైతు బతికే పరిస్థితి లేదు అదే చూస్తా కర్నంలో కూడా రైతులకు గిట్టుబాటు లేక పన్నెండు వందలు సరిపోదని చెప్పేసి చెప్పిన ఉద్దేశంతో రెండు వేల రూపాయల పైన రెండున్నర వేలు ఇస్తే తప్ప గిట్టుబాటు అని చెప్పి చెప్పినా కూడా ఈ ప్రభుత్వం పట్టించిన పరిస్థితి లేదు ఏదున్నా కూడా ఉండి ధరే కాదు పిచ్చి ధర అంతే గత రెండేళ్లుగా అధికారుల కృషితో తెలుగుదేశం పార్టీ వచ్చిందో ఆ రోజు నుంచి రైతుల మెచ్చే ధర కూడా ఆ రకంగా రాష్ట్రంలో రైతులంతా కూడా నష్టపోయి ఆ కుటుంబాలన్నీ కూడా అదే కాకుండా ఉగాక ధర చీనికాయల ధర మామిడికాయల ధర ఏ ధరలు కూడా లేవని చెప్పేసి రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం ఎన్నో రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి అన్ని విధాలుగా వాళ్ళందరూ కూడా రైతులు కూడా ధైర్యం కల్పించిన పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది ఏదో అబద్ధాలు చెప్పే విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మించిన వాళ్ళు లేరని చెప్పేసి ఏదో ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏదున్నా రాష్ట్రాన్ని పరిపాలించమని చెప్పిండేది సోషల్ మీడియా మీద వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి మీద దాడులు చేయమని కాదు మహిళల అత్యాచారాలు చేయమని కాదు చెప్పిండేది ఏదు మీరు మిమ్మల్ని నమ్మి ఈ ప్రజలంతా కూడా ఓట్లేసినారు కాబట్టి మీరు ఏ విధంగా ప్రభావిస్తా అన్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రభావిస్తాడు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో రైతుల సుఖ సంతోషాలతో అన్ని వర్గాల సుఖ సంతోషాలతో కనిపిస్తుంది అని చెప్పేసి మనం చూస్తా ఉన్నా ఈ రోజు రైతులకి ఇన్సూరెన్స్ కాప్ ఇన్సూరెన్స్ కట్టలే తొలగిస్తాడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాప్ ఇన్సూరెన్స్ కట్టి రైతులకు ఏదైనా నష్టపోతే ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి నచ్చ ముట్టేది సబ్సిడీ ఇచ్చేవాడు దాంతో పాటు అన్ని రకాలుగా గిఫ్ట్ బాధలు కల్పించేవాళ్ళు ఆ విధంగా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అన్ని అందిస్తూ పేద పరుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా నిలబడే పరిస్థితి మరి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా కూడా రైతులకు ఆదుకుందాం అనేది కానీ రైతుల పరంగా అనేది కానీ ఆయన ఆలోచన లేదు ఎందుకంటే ఆయన రైతుల పరంగా ఎప్పుడు కూడా ఉండే పరిస్థితి లేదు గతంలో చెప్పారు వ్యవసాయం పరిస్థితి అదే రాజశేఖరు గారు వచ్చినారు కాబట్టి ఏ విధంగా రైతులు ఆదుకోవాల ఏ విధంగా ఆడుకుంటే రైతు కుటుంబాలు బాగా వస్తాయి ఏ విధంగా చేస్తే వాళ్ళ కుటుంబాలు ఉన్నత స్థాయికి వస్తారు చెప్పేసి ఆలోచన చేసినాడు కాబట్టి ఆ రోజుల్లో రాజశేఖరు గారు ఉచితంగా గరెంట్ ఇచ్చి రుణమాఫీ చేసి అన్ని విధాలుగా రైతులు కాదుకొని ఆ కుటుంబాలు కూడా వ్యవసాయం పండంగా చేసే పరిస్థితి ఆ రోజుల్లో ఉంది మళ్ళా ఈ రోజు అదే పరిస్థితి వస్తా ఉంది జగన్ మా చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా వ్యవసాయం దండగన్నట్లే ఉండే విధంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పేసి అందుకే ఏమున్నా ఈ రైతు కథం దొక్కింది రైతు రాష్ట్రం అంతా కూడా కథం దొక్కింది ఏ విధంగా కూడా ఈ రోజు యూరియా కూడా సప్లై చేసే పరిస్థితి ప్రభుత్వం ఉంది రైతు భరోసా కేంద్రాల్లో ఆ రోజుల్లో జగన్మోహన్ గారు ఎడిపా రైతు భరోసా కేంద్రాల్లో ఏది కావాలన్నా గ్రామాల్లోనే అన్ని అందించేవాడు మళ్ళీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలకు కానీ ఎరువులు కానీ ఎక్కడున్నా యూరియా కానీ పబ్లిషన్ ఉందా వచ్చినా యూరియా కానీ మార్పేడు ఇవ్వాల మార్పేడు కూడా ఇవ్వడం ప్రైవేట్ ప్రజలకు చేసి దాన్ని మార్కెట్ లో బ్లాక్ మార్కెట్ తో అనుకునే పరిస్థితి చేస్తా ఉన్నారు ఆ విధంగా ఈరోజు జరుగుతా ఉన్నా కూడా మనం అందరం చూస్తా ఉన్నాం రైతులు క్యూర్ లైన్ నిలబడి వాళ్ళ పత్రులు ఏ విధంగా ఉన్నాయని కూడా చూస్తా ఉన్నాం ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రైతుల త్వరగా కూడా ఈ ప్రభుత్వం కూట ప్రభుత్వం ఉండదు దేవులా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఎవరికి పరిస్థితి లేదని చెప్పేసి ఈ విధంగా ఈ రోజు ఇంత ఎన్ని కష్టాలు పడతా ఉంటే రైతుకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కానీ జిల్లాలోని ఎమ్మెల్యేలు కాని స్పందించడమే ఎంతసేపు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే జిల్లా కావాలా కావాల్సిందే కరెక్టే మండలాలు కావాలా అవి ఎట్లా జరిగే జరిగిపోతాయి రైతుల పరంగా యూరియా ఎందుకు లేదని చెప్పేసి అని చెప్పేసి నేను చెప్తాను అదే వలసలు పోతా ఉంటే ఏమంటారంటే అదే మా లోకల్ ఎమ్మెల్యే అంటే రైతులు పశువులు ఎక్కడ గ్యాస్ గడపడితే ఎక్కడ పచ్చగా గడపడితే అని కోరుతా ఉన్నట్లుగా మన రైతుల్ని అవమానపరిచే విధంగా రైతులు కూడా వాళ్ళ పశువులతో పోల్చి వాళ్ళంతా కూడా వలసలు పోతావరని చెప్పే పరిస్థితి చేస్తారని కానీ రైతులకు ఏం కాదు ఏ విధంగా రైతులు ఉన్నారు రైతులకు ఎరువులు ఉన్నాయా లేదా రైతుకి ఇన్సూరెన్స్ కట్టి పంట కలుగుతుందా లేదా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారా లేదా అనే ఆలోచన లేదు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు ఎందుకంటే వర్షాలు ఎక్కువైపోయినాయి పంట నష్టపోతా ఉంది పత్తి పంట కూడా నష్టపోతా ఉంది ఆ నష్టపోయే పంట పరిహారానికి మీరంతా కూడా ముందు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పి మీరంతా కూడా ఆ పంట నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా

మల్లారెడ్డి గారి తరఫున పురుషోత్తం రెడ్డి గారు తర్వాత రవిచంద్ర రెడ్డి గారు ప్రదీప్ రెడ్డి గారు రావడం జరిగింది అని ఏదున్నా వాళ్ళ తరఫున కార్యక్రమంలో పాల్గొన్నారు ఏదున్నా ఇక్కడ రిపెంటేషన్స్ ఇస్తే ఎంత అవమానంగా ఈ రోజు ప్రజలను అవమానపరుస్తా ఉన్నారంటే ఆ విధంగా అవమాన కూడా రాష్ట్రంలో ఈ రైతు పోరు జరగసేపు రైతు పోరు జరగరాదు రైతు పౌరు చెరకుండా నేను ప్రయత్నం చేశారు కానీ అది కుదరలే ఎందుకంటే రైతులు కథం దక్కినాక ఎవరు ఆపే పరిస్థితి లేని చెప్పేసి మనం చెప్పడం జరుగుతాను ఏది ఉన్నా ఈ రోజు పరిస్థితుల్లో ప్రతి వారం కూడా ఆలోచన చేయాల ఈ గత ప్రభుత్వం ఏ ప్రమాదించింది ఈ ప్రభుత్వం ఏదైనా రైతులకి అన్యాయం చేస్తా ఉన్నారు కూడా ఆలోచించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా ఏ విధంగా రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే పంట రైతులు గిట్టుబాటు ధర లేదు రైతుల పరంగా క్షీణించే మామిడికాయల మామిడి కాదు అన్ని చోట్ల తిరుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ అనేక ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించబోతా ఉన్నారో అన్ని చోట్ల కూడా బ్రహ్మదో ప్రజల తామని చెప్పేసి చెప్పడం చేత ఇది చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు గాని ఏ విధంగా కూడా ఏదే ఆలోచన ఆంక్షలు విధిస్తారు ఎందుకంటే ఒక కార్యక్రమం పెట్టినప్పుడు ప్రజల పరంగా రైతుల పరంగా కార్యక్రమం పెట్టినప్పుడు దాన్ని అన్ని విధాలుగా సహకరిస్తూ ముందుకు పోతే ఎలాంటి సమస్య ఉండదు అదే కాకుండా ఇప్పుడు చూసి చెప్తా అన్నారు ఈ రోజు ఖచ్చితంగా మన రైతుల మీద మన మీద కేసులు ఉంటాయి ఎందుకంటే వాళ్ళకి ఈ కార్యక్రమం జరిగేది ఇష్టం లేదు గ్యారెంటీగా ఎవరు భయపడే పని లేదు రైతులు కేసులు పెట్టినా భయపడే పరిస్థితి లేదు ఏది ఉన్నా కూడా అంత ధైర్యంగా ఎదుర్కొంటారు ఎన్ని కేసులు అయినా కూడా భయపడే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేవారు కూడా ఎవరు నిద్ర అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటేనే రైతులు బాగుంటారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేకపోతే ఏ విధంగా ఆలోచన చేస్తా ఉన్నారు ఏదన్నా ఇలాంటి పరిస్థితి రాకుండా అంటే మన ముందు ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసారు కూడా పోరాట చేస్తు ఉండాలన్న జగన్మోహన్ మోర్డి ముఖ్యమంత్రి చేయాలన్న చెప్పేసరికి పోరాడుతున్నాను వేరే క్యారెక్టర్ మా ద్వారా పెద్ద రచన ఆంధ్రచత్రపటి పెద్దవారు కూడా రైతుల పేరు పేరు నా ఉదయ్ ప్రదానో తెలియసా నమస్కారం మూడు నిరయోజక వర్గాలు ఆదోని మంత్రిమండలం నియోజకవర్గ ప్రజలు రైతు నాయకులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు ఎదురై ప్రభుత్వానికి బిడికి పెట్టాలి కూడా అక్కడికి రావడం జరిగింది ఎందుకు అంటే రైతులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది గత కొన్ని రోజులుగా యూరియా దొరక ఎరువులు దొరక లైన్లలో ఉండి ఎంత కష్టపడుతున్నారో రైతులు మనం చూస్తున్నాము

రైతులు చేసుకుంటున్నారు ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అందించలేదు ఎంతసేపు మేమన్నీ సరిగా ఇస్తున్నాము అంటారు మరి ఇవన్నీ సరిగ్గా చేస్తే ఈ రోజు లక్షల మంది రైతులు రోడ్ల మీదకి రారు మీ ప్రభుత్వం మీరు వ్యతిరేకత చూపించరు అది అర్థం చేసుకోవాలని మరి ఎప్పటికీ ప్రభుత్వానికి ఇవాళ తెలియజేస్తున్నాము ప్రతి వైఎస్ఆర్ సిపి ఎన్ని కష్టాలు కరోనా లాంటి మహమ్మారి కలస్కొని ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయాన్ని రైతుకి ఆర్థిక సహాయం చేశారు అంతేకాకుండా బీమా చేశారు ప్రతి పంట ఒకవేళ ఏదైనా పంట మార్ ప్రభుత్వం మీద కొని వాళ్ళని ఆదుకున్నారు ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నారు మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు ఈ రోజు రైతుల ఆత్మహత్య చూసైనా చంద్రబాబు నాయుడు గారు కథలి ముందుకు రావాలి యూరియా ఎరువులు అన్ని ఇస్తూ పంటకు జిట్టులా ధర ఇవ్వాలి అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని ఈ రోజు వైఎస్ఆర్ చేస్తున్నాము ఈ రోజు మరి ప్రజలందరూ కూడా కూడా రైతులందరూ వాళ్ళ బాధల్ని ఇక్కడ పత్రంలో పెట్టడం జరిగింది వాటిని ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది మరి ఇప్పుడైనా వైఎస్ఆర్ సిపి చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రభుత్వం కదిరి వస్తుందని ఆశిస్తున్నాను వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం అదేవిధంగా ఆధ్వర్య నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వైసైప్రసాద్ అన్న గారికి కర్నూలు జిల్లా యువజన నాయకులకు కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి గారికి ఎంగనూర్ ఇన్ఛార్జ్ గుట్టరేణమ్మ గారికి అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి మండల నాయకులకి ఎమ్మెల్సీ మహసూన్ గారికి ప్రతి ఒక్కరికి కూడా నా ఊరుకు దొరుకుతా ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ రైతు విద్యాగం పిలుపు మేరకు రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ముఖ్యంగా యూరియా దొరకటం లేదు రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా కూడా యూరియా కొరత ఉంది యూరియా కొత్త గురించి రైతులు ఆందోళన చేస్తుంటే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు రైతులు ఏదో రోడ్లో బఫే సిస్టమ్ లో మన పెళ్లిలో పోయినప్పుడు లైన్ లో నిలబడి భోంచేయమా అన్న విధంగా కించపరుస్తూ మాట్లాడుతున్నారు విధంగా నిన్న మొన్న మన మంత్రాలయం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటే రావేందర్ రెడ్డి గారు కూడా రైతులు ఉయ్యి రైతులు పంట రాష్ట్రం పోయే గిట్టుబాటు ధర లేవని ఆందోళన చేస్తుంటే తాగుబోతులతో వర్ణిస్తున్నారు అదేవిధంగా ఆదోన్ల లోకల్ ఏదో విద్యావంతుడు అని చెప్పుకునే పాఠశాత్ గారు కూడా మన ఏదో మీటింగ్ లో మాట్లాడుతూ రైతులని పశువులతో పోలుస్తున్నారు దా సిగ్గుండాలి ఈ ప్రభుత్వంలో నాయకులు కానీ ఎమ్మెల్యేలకు కానీ దయచేసి రైతు సోదరులను కూడా ఆలోచించండి గతంలో మన వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండేది మనకి పంటలు వర్షాలు వర్షాలు పడే లోపల ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో మందులు గాని విత్తనాలు గాని అందుబాటులో ఉండేవి ప్రతి పంటని కూడా ఆన్లైన్ రిజిస్టర్ చేసి ఆ పంట నష్టపోతే ప్రభుత్వమే ముందుగానే ఉచితంగా ఇన్సూరెన్స్ చెల్లించి నష్టపోయిన ప్రతి పంటకు కూడా ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించేవాళ్ళు అదే విధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించేవాళ్ళు ఉదాహరణకు ఒక సంవత్సరం మిర్చి మిర్చి రైతులు నష్టపోతే దాదాపుగా ఒక ఎకరాకి ఇరవై ఐదు వేల నుంచి యాభై రూపాయలు కూడా ఇప్పించడం జరిగింది గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ఏం చేశారు ఆ బీమా పథకాన్ని కూడా ఎత్తేసినాడు గతంలో గత ప్రభుత్వంలో చూస్తే మనము వర్షాలు రాకముందే మన పంట వేయకముందే మనకు రైతు భరోసా వచ్చేది డబ్బులు ఈ ప్రభుత్వం వచ్చాక దాదాపుగా సంవత్సరం అయింది గత సంవత్సరం ఇరవై వేలు ఏదో కారణాలు చెప్పి ఈ సంవత్సరం కూడా మనము రైతులందరూ కూడా ధర్నా చేస్తుంటే విమర్శలు వచ్చినాయి కాబట్టి ఐదు వేల రూపాయలు నామమాత్రంగా ఇచ్చి చేతులు దొరికిపోయింది ఈ ప్రభుత్వం దయచేసి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు మోసాలని ఒక్కసారి ఆలోచించాలి ఈ రోజు మనం చూస్తుంటే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ప్రతి గ్రామాల్లో ప్రతి జిల్లాలో రైతులని నాయకులని ఇంట్లోనే ఈ మనం చేసేటువంటి ధర్నాన్ని పగ్నం చేయాలని చూసింది చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే చెప్తున్నాను ఈ విధంగా మీరు మా రైతులని అంచవేయాలని చూస్తే మరో బషీర్ బాగ్ ఘటన మీరు చూస్తారని కూడా నేను సభాముఖంగా హెచ్చరిస్తున్నాను ఎందుకంటే గతంలో మీరు చేసిన పొరపాటు మీరు ఎప్పుడైతే వ్యవసాయం దండగా అని చెప్పి కార్పొరేట్ కంపెనీలకు మొత్తం దారాదత్తం చేశారు గతంలో ఇప్పుడు కూడా నేను సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నా మొన్న ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మీరు రైతులకి మేము నాలుగు రూపాయలు ఉల్లిగడ్డ అయిస్తున్నాము దానికన్నా ఏం కావాలని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా మీ హెరిటేజ్ లో మీరు ఉల్లిగడ్డ ఎంత అమ్ముతున్నారు మీరు మా రైతులు దగ్గర పాలు ఎంత కొడుతున్నారు మీ హెరిటేజ్ లో మీ పాలు ఎంత అమ్ముతున్నారు దయచేసి ఈ కూడా మనం రైతులు గమనించాలి యూరియా లేక ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రోజు కావాలని చెప్పి కృత్రిమ యూరియాని షార్టేజ్ చేసింది ఎందుకు ఏమన్నా వాళ్ళు ఇవన్నీ కప్పిపుచ్చుకోవాలని ఏమి చెప్తున్నారు సైంటిస్టులు చెప్తున్నారు మన భారతదేశంలో యూరియా శాతం కావాల్సిన దానికన్నా ఎక్కువ వాడుతున్నాం అని చెప్పేసి అదే నిజమైతే మీరు ముందుగా మీ ప్రభుత్వం ఎంత యంత్రాంగాన్ని గ్రామాలకు పంపించండి రైతులకి చెప్పండి యూరియా ఎంత వాడుతున్నారో మీరు కంట్రోల్ చేసుకోండి డైరెక్ట్ గా గతంలో నరేంద్ర మోడీ నోట్బందీ చేసినట్లు రాత్రి రాత్రి యూరియా కట్ చేసి రైతుల పరిస్థితి ఏం కావాలని కూడా ఒక్కసారి ఆలోచించండి ఈ రోజు భూమిలో యూరియా పడితేనే మొక్క పెరిగేది ఇవి రాతేనే పత్తి వచ్చేయాలి మనకి దయచేసి ఈ విషయాలందరూ కూడా ప్రతి ఒక్కరు రైతులే కాదు రైతు మనకి వ్యవసాయం పండిస్తేనే మనం రైతులు ప్రతి ఒక్కరు కూడా మూడు పూట్ల భోంచేస్తున్నారు మీ మినిస్టర్లు కానివ్వండి చంద్రబాబు నాయుడు కూడా రైతులు పండించిన పట్టనే తినాలి మీరు దయచేసి ఆలోచించండి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఇంకా రాబోయే కాలంలో ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎట్లా ఉన్న పరిపాలన దుల్ల వర్షం పడితే ఎక్కడికి పోదు నీళ్ళు నిలబడి మనము చిలకాల తీసుకొని ఎంబడియాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా రైతులతో సహా పాటు ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ లో మనం కూడా కొనడా తీసుకొని చంద్రబాబు నాయుడు ఎంత పడితేనే మనకు పనులు జరుగుతాయి అతనికి ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేస్తారు అదే విధంగా అదే విధంగా ప్రతి ఒక్కరు ఆలోచించాల చంద్రబాబు గతంలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మన గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రైతులు ఎందుకంటే ఆధునిక లో దాదాపుగా డెబ్బై శాతం మంది ఉండేది రైతులే ఆ రైతులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు ఫ్రీగా కానీ ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తుంది ఆ మెడికల్ కాలేజీ ను కూడా తుంగల దొక్కి అరవై శాతం పనులు అయిపోయినటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్కి నారాదత్తం చేస్తుంది దయచేసి ఈ విషయాలందరూ కూడా ఆలోచించండి రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్ పార్టీ తరఫున వైఎస్ఆర్ ప్రతి విభాగం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇంకా మీ కేసులకి భయపడే ప్రసక్తే లేదు మా వెనకాల మా నియోజకవర్గ నాయకులు ఉన్నారు కర్నూలు జిల్లా నాయకులు ఉన్నారు స్టేట్ నాయకులు ఉన్నారు ఎవరికి కూడా భయపడే ప్రసక్తే లేదు దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి ప్రతి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు